అందరికీ నమస్కారం. వినాయక చవితికి ముందు రోజే సిద్ధం చేసుకోవాల్సిన పూజా సామాగ్రి. వినాయక చవితి ఈ సంవత్సరం సెప్టెంబర్ 7వ తేదీ వచ్చింది. ఈ రోజున హిందువులు వినాయకుడి విగ్రహాలను ఇంటికి తీసుకువస్తారు. గణపతిని నియమ నిష్ఠలతో పూజిస్తారు. చవితి రోజున పూజలో ఏ వస్తువులు అవసరమో తెలుసుకోవడం చాలా ముఖ్యం. చాలామంది పండుగ హడావిడిలో పూజకు కావాల్సిన కొన్ని వస్తువులను మర్చిపోతారు. దీని కారణంగా పూజ చేస్తున్న సమయంలో పూజకు అంతరాయం ఏర్పడవచ్చు. కాబట్టి వినాయక చవితి రోజున పూజకు కావలసిన పూజా సామాగ్రి ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఇంటికి మట్టి వినాయకుని విగ్రహాన్ని తీసుకురావాలి. పూజలు అందుకునే వినాయకుడిని తర్వాత నీటిలో నిమజ్జనం చేస్తారు. కనుక నిమజ్జనం సమయంలో పర్యావరణ అనుకూలమైన వినాయక విగ్రహం అంటే మట్టి విగ్రహాన్ని తీసుకురండి. వినాయకుని విగ్రహానికి తొండం ఎడమవైపుకు తిరిగిన విగ్రహం అయితే అదృష్టంతో పాటు సక్సెస్ కూడా మన చేతికి వస్తుంది. మనం అనుకున్న పనులు అనుకున్నట్లుగా దిగ్విజయంగా జరిగిపోతాయి. గణేష విగ్రహాన్ని ప్రతిష్ఠించడానికి పీఠం కూడా అవసరం. దేవుని స్థానం భక్తుల కంటే పైన ఉంటుంది. కనుక వినాయకుడిని ఎప్పుడూ నేలపై ఉంచకూడదు. కనుక వినాయకుడిని ప్రతిష్ఠించే స్థలం శుభ్రంగా ఉండాలి. అదే సమయంలో పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కొబ్బరికాయలు రెండు సిద్ధం చేసుకోండి. ఒకటి దేవునికి, ఒకటి కలశానికి. అలాగే అగరబత్తులు కూడా సిద్ధం చేసుకోండి. దీపారాధన చేసుకోవడానికి కుందులు, దీపారాధన చేసుకోవడానికి నూనె కానీ ఆవు నెయ్యి కానీ సిద్ధం చేసుకోవాలి. పూజ సమయంలో కలశం, కొబ్బరికాయ కూడా అవసరం. విగ్రహం దగ్గర కలశాన్ని కూడా తప్పనిసరిగా ఏర్పాటు చేయాలి. ఇక కలశం పైన మామిడి ఆకులు ఉంచి దానిపైన కొబ్బరికాయను పెట్టాలి. వినాయక చవితి ముందు రోజే తప్పనిసరిగా ఎర్రటి వస్త్రాన్ని తెచ్చుకోండి. వినాయక చవితి నాడు ఎర్రటి వస్త్రం మీద గణేశుడిని ప్రతిష్ఠించాలి. వినాయకుని పూజలో పత్రికకు ప్రత్యేక స్థానం ఉంది. మామిడి, ఉసిరి, జమ్మి, జామ ఇలా 21 రకాల ఆకులను వినాయక చవితి పూజలో ఉపయోగిస్తారు. పత్రికలో దర్భలు తప్పనిసరి. ఎందుకంటే గణపతికి ఎంతో ప్రీతికరమైనవి. దర్భను దేవునికి సమర్పించడం వలన సుఖ సంతోషాలు లభిస్తాయని చెబుతారు. పసుపు, కుంకుమ, గంధం, కర్పూరం, తమలపాకులు, వక్కలు, పూలదండలు, అరటి పండ్లు, కొబ్బరికాయలు, బెల్లం లేదా పంచదార, తోరం, దీపారాధన కుందులు, నెయ్యి, నూనె, దీపారాధన వత్తులు, వినాయకుడి ప్రతిమ, 21 రకాల ఆకులు, పంచామృతాన్ని భగవంతునికి సమర్పించేందుకు సిద్ధం చేసుకోవాలి. అంతేకాకుండా కుడుములు అంటే గణపతికి చాలా ఇష్టం. కనుక తప్పనిసరిగా దేవునికి నైవేద్యంగా కుడుములను సమర్పించండి. వినాయక చవితి నాడు ముందుగా ఇంటిని శుభ్రం చేసి తలంటూ స్నానం చేయాలి. గుమ్మానికి మామిడి ఆకుల తోరణం కట్టాలి. వాకిళ్లను అలంకరించాలి.
ఓ పీటకు పసుపు రాసి దానిపై ఎర్రటి వస్త్రం వేసి కొన్ని బియ్యం వేసి వినాయకుని విగ్రహాన్ని ఉంచాలి. పూజకు తెచ్చిన సామాగ్రిని కూడా అందుబాటులో ఉంచుకోవాలి. పాలవెల్లికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దాన్ని విఘ్నేశ్వరుని తలపై వచ్చేలాగా తాళ్ళు కట్టి వేలాడదీయాలి. పాలవెల్లికి పుష్పాలు, కాయలు, పండ్లు అందంగా అలంకరించాలి. వినాయకుడికి ఉండ్రాళ్ళు, కుడుములు అంటే చాలా ఇష్టం. గారెలు, పాయసం మొదలైన పిండి వంటలతో పాటు వీటిని కూడా తప్పనిసరిగా దేవునికి నైవేద్యంగా సమర్పించాలి. బెల్లం ముక్కలు, కుడుములు, బూరెలు, పాలతాలికలు, పాయసం, పులిహోర వీటిని స్వామివారికి నైవేద్యాలుగా సమర్పించాలి. ఇలా స్వామివారికి మీరు ఎన్ని నైవేద్యాలు, మీ శక్తి ఎంతగా ఉంటే అన్ని నైవేద్యాలు స్వామివారికి సమర్పించాలి. వినాయకుని విగ్రహం ఎదురుగా కొన్ని బియ్యం పోసి దానిపై రాగి లేదా వెండి లేదా మట్టి పాత్రకు పసుపు రాసి కొబ్బరికాయ ఉంచి కలశాన్ని ఏర్పాటు చేయాలి. తర్వాత వినాయకుడిని పూలతో అలంకరించి గంధం మరియు కుంకుమలతో బొట్టు పెట్టి అలంకరించుకోవాలి. దాంతోపాటు గరికమాల మరియు యాలకుల మాల సిద్ధం చేసుకుని స్వామివారికి వేయాలి. అలాగే పిల్లల పుస్తకాలకు గంధం మరియు కుంకుమతో ఓం మరియు స్వస్తిక్ రాయాలి. రాసిన తర్వాత స్వామివారి దగ్గర పెట్టాలి. అలా పెట్టడం వలన పిల్లలు పుస్తకాలను బాగా చదువుతారు. వినాయక చవితి రోజున గణపతిని పూజించి వ్రత కథ చదువుకొని అక్షతలను తలపైన వేసుకోవాలి. ఇలా చేయడం వలన పొరపాటున చంద్రుడిని ఆ రోజు చూసినా నీలాప నిందలు దరిచేరవు. పూజ చేసేవాళ్ళు మధ్యాహ్న సమయంలో 11 గంటల నుండి 1 గంట మధ్యలో పూజ చేసుకోవాలి. వినాయక చవితి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ ఇంటి ఈశాన్య దిశలో గణేష్ విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజ చేసుకోవాలి. అప్పుడే మీరు చేసే పూజకు 100% ఫలితం లభిస్తుంది. 21 రకాల పత్రిక వినాయకుడిని పూజించాలి. 21 పత్రాలతో వినాయక చవితి రోజున పూజించే వారికి సకల సంపదలు, అష్టైశ్వర్యాలు, కార్యసిద్ధి చేకూరుతుందని పండితులు అంటున్నారు. వినాయక చవితి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీకు ఎలాంటి మంత్రాలు రాకపోయినా పర్లేదు, భక్తి శ్రద్ధలతో ఈ మంత్రాన్ని జపిస్తూ ఇంట్లో పూజ చేసుకోండి. ఓం విఘ్నేశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఈ మంత్రం వినాయకుని అనుగ్రహాన్ని పొందడంలో సహాయపడుతుంది. అనుకున్న పనులు జరగడం లేదని బాధపడేవారు వినాయకుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆటంకాలు తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు తీరాలంటే 7 పసుపు కొమ్ములు తీసుకొని ఒక పసుపు వస్త్రంలో చుట్టి గణేశుని పాదాల దగ్గర ఉంచి పూజ చేయాలి. తర్వాత డబ్బు నిల్వ చేసుకునే ప్రదేశంలో భద్రంగా ఈ పసుపు కొమ్ముల మూటను ఉంచుకోవాలి. అలా చేయడం వలన ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది, ఆదాయం పెరుగుతుంది. యాలకులు 11 కానీ 21 కానీ ఈ సంఖ్యలో ఒక దండగా చేసి మీ పిల్లల చేతుల మీదుగా వినాయక చవితి రోజు వినాయకుడికి యాలకుల మాల సమర్పిస్తే మీ పిల్లలు విద్యపరంగా, మీకు ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, వ్యాపారపరంగా చాలా బాగుంటారు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.